మెగావారి డాటర్ నిహారిక. ఈ మధ్య కాలం నిహారిక పేరు సోషల్ మీడియాలో వినిపిస్తుంది. ఈమె డ్రగ్స్ కేసు తర్వాత చాలా రోజులు ఇంటికే పరిమితం అయిపోయింది. కానీ డ్రగ్స్ కేసు తర్వాత కొన్ని రోజులు అయ్యాక మళ్ళీ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఓపెన్ చేసింది. ఇక రీసెంట్గా నిహారిక తన లుక్స్ను కూడా మార్చేసింది. అయితే ఇక ఎప్పటిలాగే జిమ్లో వర్కౌట్ కూడా చేస్తుంది. తన భర్త చైతన్యతో వెకేషన్కి వెళ్ళి ఎంజాయ్ చేసి వచ్చింది. ఇక నిహారిక తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసుకుంటూ ఎంజాయ్ ఈ వెకేషన్ సంబంధించిన ఫొటోస్ షేర్ చేసుకుంటూ వచ్చింది. ఇక తను ఒక ఫాలోవర్ అడిగిన ప్రశ్నకి ఆమె ఏ సమాధానం ఇచ్చింది. ఒక నెటిజన్ నువ్వు సింగిలేనా అడగ్గా తన భర్తతో ఉన్న ఫోటోను షేర్ చేస్తూ నేను ఇంకా సింగిల్గానే ఉన్నానని అంటున్నారని చైతన్యకి ప్రశ్న వేసింది. ఇక ఇంకొక నెటిజన్లు మీ ఫోన్ నెంబర్ని అడగ్గా అది టాప్ సీక్రెట్ అంటూ బయటికి చెప్పకూడదు అంటూ బదులిచ్చింది నిహారిక. అలాగే మిమ్మల్ని బాధకి గురి చేసినవి ఏవి అని అడగ్గా ఎమోషనల్ సడన్ మూవ్స్ అని ఏడిపిస్తాయని రిప్లై ఇచ్చింది. అలాగే తనని హ్యాపీగా ఉంచేవి అంటే తండ్రి, భర్త, కమెడియన్ సీన్, ఇంకా డాగ్ అని చెప్పుకొచ్చింది నిహారిక. నిహారిక నెటిజన్ల ప్రశ్నలకు సమాధానం ఫన్నీగా ఇస్తూ వచ్చింది నిహారిక. అయితే ఈ వీడియో మా వీడియో ద్వారా మీరు కూడా చూసేయండి.